Welcome to A R real estate. మన ఏఆర్ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఈ న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం మనకు నూట పది గజాలు సౌత్ ఫేస్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఈ ఇల్లు అమ్మకానికి ఉంది. వెరీ బ్యూటిఫుల్ హౌస్ అండి. మీరు చూస్తున్నట్లయితే ఇది మనకు హాలు, ఇది కిచెన్ అండి. ఇది మనకు master bedroom, attach bathroom, full spacious house అండి. ఇది మనకు చిల్డ్రన్స్ బెడ్రూము. మొత్తం మనకు నూట పది గజాలు సౌత్ ఫేసు ఈస్ట్ ఎంట్రన్స్లో ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇది మనకు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి దగ్గరలో, అలాగే నాగమయ్య టెంపుల్కి దగ్గరలో ఇల్లు అమ్మకానికి ఉందండి. దీని ధర మనకు యాభై ఎనిమిది లక్షల రూపాయలు చెప్పడం జరిగింది. Price negotiable. G plus one permission ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న బయర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి సంప్రదించగలరు. వెరీ బ్యూటిఫుల్ హౌస్ అండి. ప్రైమ్ లొకేషన్లో ఇల్లు అమ్మకానికి ఉంది. Thanks for watching A R real estate once again.